श्रीधन्वन्तरि स्वरूपा श्री।
ప్రస్తుత సమస్య జనాలు ఆయుర్వేదాన్ని నమ్మాలా, allopathy ని నమ్మాలా? మొదట ఆయుర్వేదం గురించి చెప్పుకుంటే మన నాలుగు వేదాల్లో ఒక భాగం ఆయుష్వేదంగా పిలుస్తారు. దాని పేరు ఆయుర్వేదం. సాగరమథనం గమనిస్తే అందులో ఉద్భవించిన 14 ఐశ్వర్యాల్లో ధన్వంతరి కూడా ఒకటి. అశ్వం, ఐరావతం, అమృతం, విషం ఇలా చాలా వచ్చాయి ఆ మథనంలో. అలాగే మనసును మదించాలి. అలా మదిస్తే చింతనలు వస్తాయి. అలాగే క్షీర సముద్రాన్ని మదించినప్పుడు దాని నుంచి ఉద్భవించిన వాటిల్లో ధన్వంతరి కూడా వచ్చింది అమృత కలశంతో. ఆయుర్వేదంలో, allopathy లో మనం నేరుగా దృష్టి సారించేది మన శరీరంపై. దాన్నే అనాటమీ అంటారు. మనసు గురించి మరొకటి ఉంది, దాన్ని సైకాలజీ అంటారు. సో ఆయుర్వేదంలో అలా ఉండదు, అన్నీ ఒక్కటిగా చేర్చి చికిత్స చేస్తారు. మొదట మనసులో రోగాలకు మందులు ఇస్తారు, ఒత్తిడి నయం చేస్తారు, శస్త్రధార. తరువాత శరీరంలో అన్ని విషాంశాలను బయటకు పంపిస్తారు. ధ్యానం, నెయ్యితో చికిత్స చేసి దాన్ని వమన అంటారు. అలాగే నాసికం ద్వారా నెయ్యితో, ఔషధ సహిత నెయ్యి సహాయంతో తలలోని నరాలలో ఉన్న విషపూరిత అంశాలను బయటకు పంపిస్తారు. ఇవన్నీ ఒకేసారి చేయరు, చాలా రోజుల పాటు జరిగే ప్రక్రియ. దీన్ని పంచకర్మ అంటారు. మన దేహంలోని పంచప్రాణాలను శుద్ధీకరణ చేసే కర్మ. జలంతో నేతి, జలనేతి చేస్తారు. ప్రేగులను శుద్ధి చేస్తారు. అన్ని విషాంశాలను తొలగించి తరువాత రోగ లక్షణాలను చూసి చికిత్స చేయడం ఆయుర్వేదం. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ, కానీ తక్షణ ఫలితాలు ఉండవు. ప్రస్తుతం మనకు సమయం లేనందున అందరికీ తక్షణ ఫలితాలు కావాలి. అందుకే మాత్రలు తింటాము. థైరాయిడ్ మాత్రలు తిన్నాక చాలా లావయ్యామంటారు. గమనిస్తే allopathy మాత్రల్లో ఫ్యాట్స్ ఉంటాయి. allopathy లో ఏ మాత్రలు ఇచ్చినా వాళ్ళు మరొక మాత్ర ఇస్తారు ఎసిడిటీ కోసం. దాని అర్థం ఏంటి? ఈ మాత్ర లోపలికెళ్ళి మన లోపల pHను హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో మార్పులు చేస్తుంది. ఒకటి తినకముందు, మరొకటి తిన్న తర్వాత. మనకు కిడ్నీ పోతుందనే బాధ ఉండదు. మన శరీరంపై విపరీతమైన ఇంజక్షన్లు, విపరీతమైన మాత్రలు బలవంతంగా ఇస్తుంటే ఏమవుతుంది? ఎన్నో గుండె శస్త్రచికిత్సల సమయంలో కిడ్నీ ఫెయిల్యూర్ ఘటనలు చాలా చూశాను. కారణమేంటి? హైడ్రోసిల్ ఇంజెక్షన్ ఇస్తారు ఏదో ఒక వ్యాధి కోసం. అది కిడ్నీపై ప్రభావం చూపి ఈ చికిత్స సక్సెస్ అయితే కిడ్నీ ఫెయిల్యూర్.
మన దేహానికి ఒక ప్రత్యేకమైన హద్దులు ఉంటాయి. మొదట మనం భయపడే మనస్తత్వాన్ని విడిచిపెట్టాలి. ఇప్పటి యువతకు నాదొక విన్నపం, మీ మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి. సానుకూల ఆలోచనలతో మీ ఆలోచనలను సరిచేసుకోండి. యోగా అలవాటు చేసుకోండి. కనీసం ఒకసారి సూర్య నమస్కారాలు చేయండి. 10 నిమిషాలు మౌనంగా ధ్యానం చేయండి. మంచి ఆహారం తినండి. అది కూడా సమయానికి తినండి. మీ దేహానికి ఏది పడుతుందో అది మాత్రమే తినండి. ఎంతోమంది యువతీ యువకులు రక్తపోటు, మధుమేహంతో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే సరైన అవగాహన లేని డైటిస్టుల సూచన వల్ల. ఈ డైటిస్టులకు నా విన్నపం ఏంటంటే, మీరు ఏ డైట్ అయినా సన్నగా అవ్వాలనుకునే వాళ్లకు సూచించే ముందు వాళ్ళ రక్తస్థాయి, కొలెస్ట్రాల్ లెవెల్ ఇవన్నీ చూసి తర్వాత సూచించండి. జనరల్గా డైట్ను సూచించకండి. సమస్య వచ్చేది ఇక్కడి నుంచే. లో బీపీ ఉన్న వాళ్లకు, లో షుగర్ ఉన్న వాళ్లకు కథలు చెబుతారు ఈ డైట్ పాటించండి అని. వాళ్ళు సన్నబడడానికి అసలు తినకుంటే ఏంటి పరిస్థితి?